పాఠం చిట్యాల ఐలమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఓరుగల్లు జిల్లా రాయపర్తిలోని కిష్టాపురంలోన పుట్టింది. ఓరుగల్లు జిల్లా రాయపర్తిలోని కిష్టాపురంలోన పుట్టింది. ఓరుగంటి మల్లం సాయన్నల ముద్దు కూతురై మురిసింది. ఓరుగంటి మల్లమ్మ సాయన్నల ముద్దు కూతురై మురిసింది. రజకాకులంలోన రత్నదీపమై ఊరు వాడ పేరు వడసింది. రజకాకులంలోన రత్నదీపమై ఊరు వాడ పేరు వడసింది. పదమూడో ఏటనే పాలకుర్తిలోని చిట్యాల గ్రామపు కోడలై చేరి చిట్యాల గ్రామపు కోడలై చేరింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. చిట్యాల నరసింహులు సిరుల ఇల్లాలై మెట్టినింటిలోన మెరిసింది. చిట్యాల నరసింహులు సిరుల ఇల్లాలై మెట్టినింటిలోన మెరిసింది. కులకాయకంతోని కూటికి జాలక వ్యవసాయమును తలపెట్టింది. కులకాయకంతోని కూటికి జాలక వ్యవసాయమును తలపెట్టింది. మల్లంపల్లి కొండలరావు భూస్వామిత కౌలు వ్యవసాయం చేయసాగింది. మల్లంపల్లి కొండలరావు భూస్వామిత కౌలు వ్యవసాయం చేయసాగింది. ఏటికేడాదికి మంచి పంటలు తీసి సొంత ఇంటిని తాను కట్టుకుందమ్మా. ఏటికేడాదికి మంచి పంటలు తీసి సొంత ఇంటిని తాను కట్టుకుందమ్మా. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. అయిన వారి రీతిగైన ఐలమ్మను పట్వారి చిత్రంగా చూసిండు ఊరి. పట్వారి చిత్రంగా చూసిండు ఊరి. కాలి కింది చెప్పులోలే ఉండేటిది తలకెక్కుడేమని తలచిండు. తలకెక్కుడేమని తలచిండు. కూలి చేసేటోళ్ళు కౌల పనేందని పటపట పండ్లను కొరికిండు వాడు. పటపట పండ్లను కొరికిండు వాడు. కౌలు బందు చేసి కూలికి రమ్మంటే కయ్యానికే సిద్ధమయ్యింది ఆయమ్మ. కయ్యానికే సిద్ధమయ్యింది ఆయమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. మాటిన లేదని మండిన పట్వారి పాము తీరుగా పగబట్టిండు. పాము తీరుగా పగబట్టిండు. దేశముకు రామచంద్రారెడ్డిని కలిసి కుట్రలెన్నో తాను చేసిండు. కుట్రలెన్నో తాను చేసిండు. పోల పొలమంతా నాశనమునారించి ఆగక పంట ఇంటికి కొంచబోయిండు. ఆగక పంట ఇంటికి ఉంచబోయిండు. వాని అన్యాయానికి మామెగ ఎదిరించి కొంగు నడుముకు చుట్టి కోర్టుల్ల గెలిచింది, కొంగు నడుముకు చుట్టి కోర్టుల్ల గెలిచింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఈమె తీరు చూసి రామచంద్రారెడ్డి కో తోక దొక్కిన తాచు అయ్యిండు, తోక దొక్కిన తాచు అయ్యిండు. రౌడీలు గుండాలు రజాకార్లను గూడి ఐలమ్మనే అణచ చూసిండు, ఐలమ్మనే అణచ చూసిండు. ఇల్లు ఇల్లంతాను కొల్లగొట్టించిండు. ఇంటికి ఇంటి పెన్ ఇంటికి నిప్పు పెట్టించిండు, ఇంటికి నిప్పు పెట్టించిండు. పెనిమిటిని కొట్టించి కొడుకుల చంపిన దుర్మార్గులకే ఆమె దుర్గమ్మ అయ్యింది, దుర్మార్గులకే ఆమె దుర్గమ్మ అయ్యింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. అందరొక్కటై అమ్మ ధైర్యం చూసి ఆమెకి ఆమెకు అండగా నిలిచిండ్రు, ఆమెకు అండగా నిలిచిండ్రు, ఆమెకు అండగా నిలిచిండ్రు. న్యాయ పోరా న్యాయ పోరాటాన నాయకత్వంలో నాకు వెనుకుండి ఆమెను నడిపిండ్రు, వెనుకుండి ఆమెను నడిపిండ్రు. జిత్తుల మారిగా చిత్తుల ఓడించిన కొత్త చరిత్రను ఆమె రాసింది, కొత్త చరిత్రను రాసింది, కొత్త చరిత్రను రాసింది. కంటి నీటి నుండి మంటలు రేగంగా కాళికాంబగా మారి చీల్చి చెండా చీల్చి చెండాడింది, కాళికాంబగా మారి చీల్చి చెండాడింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. దీపము ఐలమ్మ పోరాట దీపము ఐలమ్మ, నారి శిరోమణి ఐలమ్మ, నాతి కిరీటము ఐలమ్మ, ధ్యానము ధైర్యము ఐలమ్మ, మానము ప్రాణము ఐలమ్మ. గాన ఘన సాయుధ తెలంగాణ పోరాటాల తన ధైర్యం ముద్రను ధరపైన నిలిపిన ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ధన్యవాదాలు.